నమస్తే, T20 news కి స్వాగతం. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో వికారాబాద్ జిల్లా విశ్వహిందూ పరిషత్, హిందూ వాహిని తెలంగాణ సాధు పరిషత్ గీత సేవా సమితి తాండూరు వారి ఆధ్వర్యంలో శ్రీ తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం, శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు వాడినట్లు నివేదిక రావడంతో అత్యంత బాధాకరం ఇది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీయడం, దుండగులను, కారకులను శిక్షించాలని హిందూ ఉత్సవ నాయకులు, హిందూ ఉత్సవ కమిటీ అధ్యక్షులు నరసింహులు, కౌన్సిలర్ రజనీకాంత్, తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు మల్లేశం, హిందూ ఉత్సవ యువ హిందూ వాహిని ఉపాధ్యక్షులు సత్యారాం ప్రవీణ్ కుమార్ నాయకులు మరియు హిందూ ఉత్సవ మహిళా విభాగం ఆధ్వర్యంలో దుండగులను కఠినంగా శిక్షించాలని ర్యాలీ తాండూరు హిందూ ఉత్సవ కమిటీ విభాగం మద్దతు తెలిపారు.
రమన్ రమన్ ఉండాలి రమన్.
బాలాజీ లడ్డు కల్తీ దోషులను వెంటనే బాలాజీ లడ్డు కల్తీ దోషులను వెంటనే.
శిక్షించాలి.
Save Tirumala, save Tirumala. Tirumala పవిత్రతను, తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను కాపాడాలి. తిరుమల పవిత్రతను. దేవాలయాలలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. దేవాలయాలలో అన్య మతస్థులను వెంటనే తొలగించాలి. అన్య మతస్థులను దేవాలయాలలో వెంటనే. భారత్ మాతాకి.
అందరికీ జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హైందవ బంధువులందరికీ నమస్కారం. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఆ యొక్క లడ్డు అపవిత్రమైందనేటువంటి వార్త విని యావత్ హిందూ సమాజం అంతా బాధతో అవుతుంది. అయితే కేవలము భారతదేశంలో ఉన్న హిందువులే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా చాలా బాధపడుతుంది. అయితే దీని వెనకాల ఎవరు ఈ రకంగా కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి దాని గురించి కమిషన్ వేసి తప్పు చేసినటువంటి దోషులను వెంటనే శిక్షించాలని విశ్వహిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ వాహిని, గీతా సత్సంగ సమితి మొదలైనటువంటి హిందూ సంస్థలు అన్నీ కలిసి కూడా దేశవ్యాప్తంగా, ఇవాళ తాండూరులోనే కాదు దేశవ్యాప్తంగా కూడా నిరసన ర్యాలీలు కొనసాగిస్తున్నాయి. అందులో భాగంగా తాండూరులో కూడా మన అందరము కలిసి, యావత్ హిందూ సమాజం అందరూ కలిసి దీనికి నిరసనగా శాంతి ర్యాలీ కొనసాగిస్తున్నది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము సిఐడిని కేటాయించి లేదా సిట్టింగ్ జడ్జిని కేటాయించి దోషులను తప్పనిసరిగా శిక్షించాలి. భవిష్యత్తులో ఇటువంటి యొక్క దురాచారాలు జరగకూడదు. ఇంతకు ముందు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం టీవీల్లో, వాట్సాప్ లో చూస్తున్నాం, ఒకరిపైన ఒకరు నిందాపనిందలు వేసుకుంటున్నారు. ఇది మాది కాదంటే మాది కాదు, మరి ఎవరిది ఇది? కాబట్టి అసలైనటువంటి దోషుల్ని వెంటనే శిక్షించాలని మేమందరం కూడా కోరుచున్నాం. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం ఏం చేస్తున్నారంటే అది మర్చిపో, ఇప్పుడు మంచి లడ్డులు తయారు చేస్తున్నాం మేము అని చెప్పేసి మనకు టీవీల్లో కూడా చూపిస్తున్నారు. కానీ మర్చిపోయే రకం కాదు. ఇంతకు ముందు ఎవరైతే తప్పు చేశారో ఆ దోషులని కఠినాతి కఠినంగా శిక్షించాలి.
రెండవది, తిరుపతిలో గాని, శ్రీశైలంలో కానీ హిందూ పుణ్యక్షేత్రాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్య మతస్థులకు ప్రవేశం లేదు. అంటే వాళ్ళు వ్యాపారం చేయడానికి వీలు లేదు. వాళ్ళని తొలగించి హిందువులను మాత్రమే తీసుకోవాలనే ఉద్దేశంతో యావత్ దేశంలో కూడా ఇది జరుగుతుంది. రెండవది, రోజు తిరుపతిలో కూడా స్వామీజీలు కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నారు. మన దగ్గర ఉన్నటువంటి తెలంగాణ సాధు పరిషత్ అధ్యక్షులు శంకర స్వామి గారు, మిగతా ఒక 20 మంది స్వామీజీలందరూ కలిసి అక్కడికి వెళ్ళారు. ఈ రోజు ఈ తిరుపతిలో పెద్ద ఎత్తున ధర్నా ఉంది. అయితే ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని కొద్ది రోజుల తర్వాత చేసుకుందాం అనుకున్నాం, కానీ వేడి తక్కువైతుందనే ఉద్దేశంతో తొందరగా ఈ రోజు మనం నిరసన ర్యాలీలో పాల్గొంటున్నాం. కాబట్టి మీరందరూ సహకరించినందుకు పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
కాపాడాలి తిరుమల పవిత్ర.